వెయిట్ లిఫ్టర్ వైజయంతి గారు ఉంటారు కదా, అయితే ఆవిడ జూనియర్స్కి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఆవిడ దగ్గరికి పల్లవి వస్తుంది. నమస్తే మేడం అని చెప్పి పలకరిస్తుంది పల్లవి. ఎవరమ్మా నువ్వు, ఎవరు అని చెప్పి వైజయంతి అడుగుతూ ఉంటే, అదే మేడం నేను మేడం మర్చిపోయారా అనగానే, నేనంటే ఎవరు నువ్వు, నాకేం గుర్తులేదు అని చెప్పి వైజయంతి అంటుంది. అదే మేడం ఆ రోజు అదే నిన్నే నిన్న కలిసాం కదా, నిన్న మీ బర్త్డే అని చెప్పి అక్కడ కలిసాం కదా గుళ్ళో, నన్ను మీకు ట్రైనింగ్ ఇస్తా అన్నారు నాకు మీరు, తను నేనే పల్లవిని అని చెప్పి పల్లవి పరిచయం చేసుకుంటుంది. ఓ నువ్వా, అయితే ఏంటి ఇప్పుడు ఎందుకు వచ్చావు అని చెప్పి అడుగుతుంది వైజయంతి. అప్పుడు పల్లవి, అదే మేడం మీరు నాకు ఫోన్ చేశారు కదా, అక్కడ కూడా అడిగారు ట్రైనింగ్ ఇస్తానని, నేను వెయిట్ లిఫ్టింగ్ అక్కడ చేసేసరికి మీకు నేను నచ్చాను కదా, ట్రైనింగ్ ఇస్తా అన్నారు కదా అనగానే, నీకే ట్రైనింగ్ ఇవ్వాలని ఏంటి, నీలాంటి జూనియర్స్ నాకు బోల్డ్ మంది, నీకు ట్రైనింగ్ ఇస్తే నాకేంటి ఉపయోగం అని చెప్పి అడుగుతూ ఉంటుంది వైజయంతి. అప్పుడు పల్లవి అంటుంది, కానీ మీలాంటి ట్రైనర్ నాకు దొరకరు కదా మేడం అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, అయితే ఏంటి ఇప్పుడు నీకు అని చెప్పి అనగానే, అదే మేడం మీ దగ్గర ట్రైనింగ్ తీసుకుందామని వచ్చాను మేడం అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఆవిడేమో కొంచెం సీరియస్గా కోపంగా మాట్లాడుతూ ఉంటారు. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.